హాయ్ అండి, welcome back to my Sweety cooking channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే కుకింగ్తోనే స్టార్ట్ అవుతుంది, వంటతోనే. డే అందరూ ఆడవాళ్ళకి స్టార్టింగే కుకింగ్ కదా. బయట పనులన్నీ ఫినిష్ చేసుకొని చేద్దామని అనుకున్నా కూడా కుదరట్లేదండి. కొంచెం అదేంటి జలుబులాగా హెడేక్ ప్రాబ్లం లాగా ఉండి అసలు లెగలేకపోతున్నాను. కొంచెం లేట్ అవ్వడం వల్ల అసలు బయట పనంతా ఆగిపోతుంది అనమాట. కొంచెం టైం తీసుకొని చేయాల్సి వస్తుంది. ఎండలు మాత్రం విపరీతంగా ఉన్నాయి కదా, ఫుల్ ఎండలు కొడుతున్నాయి. ఇక్కడైతే నేను ఈరోజు టమాటా పప్పు చేస్తున్నాను. అలానే సొరకాయ పచ్చిమిర్చి కారం వేసి చేస్తాను. చాలా చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం ఆ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఈ టమాటా పప్పులో కూడా మీరు చూస్తూ ఉంటే లాస్ట్లో ఒకటి వేస్తానండి. ఒకసారి వేద్దాం అన్నట్టుగానే నేను ట్రై చేశాను. నేను ఎప్పుడైనా పప్పు తినేటప్పుడు మాత్రము అది అలా వేసుకొని తింటానన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీకు కూడా చూపిద్దామనేసి ఇప్పుడు డైరెక్ట్గా పప్పులోనే వేసానన్నమాట. కొంచెం ముందుకెళ్ళి చూసే అదే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, మీకు తెలుస్తుంది నేను ఏం వేసాను ఏంటి అని. ఇక్కడైతే పప్పు కడిగేసి టమాటా ముక్కలు, పచ్చిమిర్చి అయితే ఈరోజు వేయలేదు. ఇంకా టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసేసుకొని ఉప్పు, కారం, పసుపు వేసుకొని పక్కకైతే పెట్టాను. కొంచెం నానాలి కదా, పప్పు నానితే మంచిగా ఉడికిపోతుంది. ఇక్కడైతే ఇంకా సొరకాయలు అన్నీ కట్ చేసేసుకున్నాను, వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడైతే ఇంకా కళాయి అయితే పెట్టేసుకొని సొరకాయ పచ్చిమిర్చి కారం అయితే చేస్తున్నాను. అసలు చాలా బాగుంటుందండి రెసిపీ మాత్రము. అసలు ఇంకా చపాతీ సొరకాయ పచ్చిమిర్చి కారం వేసుకొని చేస్తే చాలా బాగుంటుంది. మా హస్బెండ్ పాలు పోసి చేయమన్నారు, కానీ నేను ఎందుకో తినను, నాకు ఎందుకో ఇష్టం ఉండదు అనమాట. ఇంకా సర్లే అనేసి సరే చెయ్యని చెప్పారు. ఇంకా పచ్చిమిర్చి కారం వేసి ఇంకా అందుకోసమే ఇంకా పచ్చిమిర్చి అంటే మనం తీసుకునే సొరకాయ క్వాంటిటీని బట్టి తీసుకోవాలి, అంతే. ఎగ్జాక్ట్గా మనం చెప్పలేమండి. కారం తినేవాళ్ళు వేసుకోగలుగుతారు. అంటే మనం మిక్సీ పట్టిన తర్వాత కొంచెం వేసిన తర్వాత చూసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, సొరకాయ ముక్కలు లేతగా ఉంది. మొన్న కొంచెం సాంబార్లో వాడాను కదా, ఇంకా కొంచెం ఉంటే ఇప్పుడు సొరకాయ పచ్చిమిర్చి కారం అనేది చేస్తున్నాను. ఏం లేదండి, సింపుల్. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కొంచెం చిటిపట అన్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవడమే. చాలా సింపుల్ రెసిపీ, త్వరగా కూడా అయిపోతుంది. కాకపోతే సొరకాయ అనేది ముదురుగా ఉండకూడదు, ముదురుంటే అస్సలు బాగోదు కూర. లేతగా ఉండాలి. అసలు లేతగా ఉన్నప్పుడు మీరు చేసుకోగలిగితే అసలు ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుద్ది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. కొంచెం వేడి చేస్తుంది కానీ పెరుగు తినేవాళ్ళు, మజ్జిగ తాగేవాళ్ళు అవి తాగితే అలా ఏం అనిపించదు. కానీ అసలు ఒక్కసారైనా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది రెసిపీ మాత్రం. అందుకని నేను ఫుల్గా మొత్తం నేను చేసేదంతా పెట్టాను అనమాట వీడియోలో. కొత్త రెసిపీనే కదా, ఇప్పటిదాకా చూపించలేదు కాబట్టి రెసిపీ అయితే చూపిస్తున్నాను మీకు.
అవి కొంచెం వేగిన తర్వాత పసుపు వేసుకోవడమే. వ్లాగ్స్ అందరికీ నచ్చుతున్నాయండి. నచ్చితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చాలా డల్ అయిపోయింది. మొన్న వ్యూస్ మంచిగా వచ్చాయి అని చెప్పాను కదా, మళ్ళీ తగ్గిపోయాయండి వ్యూస్, అస్సలు రావట్లేదు. కంటెంట్ కొంచెం కొత్తగా ఇద్దామన్నా కూడా కుదరట్లేదండి. అప్పుడప్పుడు హెల్త్ మంచిగా ఉంటుంది, ఏం లేదు. ఈ వాటర్ చేంజ్ వల్ల వర్షాలు ఒకసారి పడుతున్నాయి, పడట్లేదు కదా. అలాంటప్పుడు వాటర్ చేంజ్ అయ్యి జలుబులు, దగ్గులు, ఒకసారి మా పాపకు బాగోకపోవడము, ఒకసారి నాకు బాగోకపోవడము, ఇట్లా కొంచెము ఇంకేదైనా రెసిపీ చూపిద్దామన్నా కూడా ఇంకా చేయాలని ఇంట్రెస్ట్ కలగట్లేదు. ఇంకా అలా ఉందన్నమాట పరిస్థితి అయితే. ఇక్కడ చూసారు కదా, పొద్దున్న వాకిలి అనేది కడగలేదు. ఇక్కడ యుద్ధాలే చేస్తున్నారనమాట. వాళ్ళ నాన్న కడుగుతుంటే మా పాప కూడా నేనే కడుగుతా అని చెప్పి తీసుకుంది చీపురు కట్ట. అలా ఉంటదనమాట అల్లరి. ఎప్పుడైనా మన పని మనం చేసుకోవడమే మంచిది అనిపిస్తుందండి. అదే వేరే ఇప్పుడు హస్బెండ్కి కానీ పిల్లలు ఉన్నప్పుడు చెప్తే అది డబల్ పని అవుతుంది. అది చూసారా, నేను చేస్తా నేను చేస్తాను కొట్టుకోవడమే సరిపోతుంది. మా పాప చూడండి మొత్తం చేసి నీళ్ళు ఎలా పోస్తుందో అసలుకి. వాళ్ళ నాన్న అక్కడి నుంచి పోసుకుంటూ వస్తుంటే ఈ అమ్మాయి ఇక్కడ నుంచి పోస్తుంది, తుడుస్తుంది, కడుగుతుంది. వద్దు అని చెప్పినా కూడా ఆగట్లేదు. అలా ఉంటుందన్నమాట. ఇంకా నేను కడుగుతా అమ్మా, నేను చీపురు పెట్టి ఊడుస్తా అమ్మా, ఇంకా తీయలేదండి. నేను ఇక్కడ వంటగదిలో ఉన్న బట్టి తీయలేదు. దాని ముందు చాలా చేసిందంట, అదే చెప్తున్నారనమాట. ఇంకా లోపలికి వచ్చి చూసి ఒకసారి అయితే కలిపేసుకున్నాను. మంచిగా మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత మనము ఆ పచ్చిమిర్చి కారం అనేది వేసుకుంటాము. ఇక్కడ చూసారా, ఇప్పుడు ఇటు పక్కనైతే అన్నం కూడా పెట్టేశాను అనమాట. మా హస్బెండ్కి వద్దంట, వాళ్ళ ఆఫీస్లో ఏదో కొంచెం పార్టీ లాగా ఉంటే ఇంకక్కడ తినేస్తాను, నాకు వద్దు అని చెప్పారు. ఇంకా సర్లే అని చెప్పేసి నేను ఇక్కడ ముక్క ఉడికిందా లేదా అని చూస్తున్నాను. సొరకాయ ముక్క మంచిగా ఉడికిపోయిందండి. లేత సొరకాయ అయితే అసలు 10 నిమిషాలే ఉడికిపోయింది, చాలా తొందరగా ఉడికిపోయింది. చూసారు కదా, మరీ పేస్టులా కాదు, అక్కడక్కడ అంటే మనం రోట్లో నూరితే ఎలా ఉంటుందో అలా పట్టుకోవాలి. అంటే మనం పల్సిస్తూ ఆపుతూ ఉంటే మిక్సీ జార్లో కూడా మనం రోట్లో నూరినట్టే వస్తుంది. మనము మీకు ఒకవేళ ఎక్కువ అవుతుంది అని అనిపించినప్పుడు కొంచెం వేసుకొని చూసి టేస్ట్ చూడండి. అక్కడ కారం సరిపోకపోతే కారం వేసుకోండి, అంతేగాని ఒకేసారి ఎక్కువ వేసుకోకండి. ఎందుకంటే అంత కారం కూడా ఎక్కువ తినలేరు కదా, అందులో పచ్చిమిర్చి కారం కాబట్టి బాగోదు. కానీ ఎవరైనా ట్రై చేయకపోతే రెసిపీని మాత్రం తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి కామెంట్ బాక్స్లో కూడా పెట్టండి, అసలు ఎలా వచ్చింది, మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పండి. ఎందుకంటే బాగున్న రెసిపీసే కదా మేము షేర్ చేసేది. బాగున్నా బాగాలేకపోయినా చెప్పకపోవడం కాదు, బాగుంటేనే ఇంత ఇదిగా చెప్తాము. అది వాయిస్లోనే తెలుస్తుంది ఆ కర్రీ ఎలా అనిపిస్తుంది, తినేటప్పుడు ఎలా ఉంటుంది అనేది చెప్పే విధానంలోనే ఉంటుంది కదా. నాకు అలా అనిపించింది అనమాట. చాలా ఇష్టం అసలుకి. మా అమ్మ అయితే చాలా బాగా చేసేది. మా చిన్నప్పుడు చపాతీ చేసుకున్న ప్రతిసారి ఈ కర్రీ ఉండేదనమాట ఈవినింగ్ టైంలో. మా చిన్నప్పుడు చాలా బాగా అనిపించేది. అయ్యే ఇప్పుడు అదే అంటారు కదా, ఎంత పెద్దగైనా కూడా అవి చిన్నప్పటి గుర్తొస్తూ ఉంటాయి అనేసి.
చూసారు కదా, నాకు కొంచెం పచ్చిమిర్చి కారం అనేది కొంచెం మిగిలింది. ఇప్పుడు ఎలాగో పల్లీ చట్నీ చేస్తాను, ఇంకా అందులో వేసేసుకుందాం అనేసి పక్కకు పెట్టేశాను మిక్సీ జార్ అయితే. చూసారా, కొంచెం ఒక పించే వేస్తాను ధనియాల పొడి అనేది, అంతే, ఎక్కువ వేసుకోను అనమాట. నేను చేసుకున్న క్వాంటిటీ చాలా రోజులు వస్తుంది. చాలామంది ఎక్కువ ఎక్కువ వేసుకుంటారు, అంత అవసరం లేదండి, అస్సలు వద్దు. కొంచెం వేసుకున్నా కూడా ఆ ఫ్లేవర్ మంచిగా వస్తుంది. మనం వేసుకునే క్వాంటిటీని బట్టి, అంటే ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క అవన్నీ వేసుకునే క్వాంటిటీని బట్టి ఉంటుంది. ఈ జార్ చూసారా, నేను చాలా ఇష్టపడి కొనుక్కున్నాను, ఇంకా మళ్ళీ కొనుక్కోవాలి. 40 రూపీస్ పడిందండి, 40 49 రూపీస్ పడింది. చాలా బాగుందనమాట. లైన్స్ లాగా వచ్చి నాకు భలే నచ్చుతున్నాయి ఇప్పుడు లైన్స్ లాగా. మేము తాగే కాఫీ కప్పు కూడా లైన్స్ లాగా వచ్చిందని తీసుకున్నాను, నాకు బాగా అనిపిస్తుంది. గ్లాస్కి లైన్స్ లాగా వచ్చినాయి. అది చూసారా, నేను చాలా రోజులైంది కదా పట్టుకొని ధనియాల పొడి ఇంకా మిగిలింది. అదే అంటారు ఫ్రెష్గా పట్టుకోండి, ఏం లేదు అయిపోయినమ్మట మళ్ళీ రెడీ చేసుకోవచ్చు కదా, అదొక్కటే చెప్తున్నాను. మనకి ఏదైనా ఫంక్షన్స్, మనం ఇంటికి చుట్టాలు వస్తున్నారు, అది కావాలి అవసరం ఉందంటే ఎక్కువ చేసుకోవచ్చు ముందే. అలా అవసరం లేని దానికి 15 డేస్కి ఒకసారి చేసుకుంటే అది కూడా ఫ్రెష్గా ఉంటుంది, ఆ స్మెల్ అనేది మనకి పోకుండా ఉంటుంది. ఏదైనా సరే అండి, అలా చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, నేను మర్చిపోయాను పచ్చిమిర్చి అనేది 4 వేసేసుకున్నాను, 2 సరిపోతాయి. ఎందుకంటే ఇందాక కొంచెం పచ్చిమిర్చి కారం అనేది మిగిలింది కదా, ఇంకా ఇవి అప్పుడే వేగలేదని చెప్పేసి తీసి పక్కకు పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే చట్నీ కోసం, ఇడ్లీ చట్నీ కోసం అయితే వేయించుకుంటున్నాను. ఇక్కడ లాస్ట్లో కొన్ని పుట్నాలు యాడ్ చేస్తానండి. నాకెందుకు చాలామంది పచ్చిగా వేసేస్తారు పుట్నాలు. పుట్నాలు పచ్చిగా వేయడం కన్నా కొంచెం లైట్గా ఫ్రై అయితే బాగుంటుంది, దాంట్లో ఉన్న స్మెల్ అనేది పోతుంది అనమాట, కొంచెం చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఫ్రై చేయకుండా వేసేటట్టయితే ఒకసారి ఫ్రై చేసి వేయండి, చాలా బాగా అనిపిస్తుంది. అసలు చట్నీని తింటారు మా ఇంట్లో అయితే, అస్సలు మిగలదండి, ఎప్పుడో ఒక్కసారి మిగిలిద్ది, అసలు మొత్తం అయిపోద్ది. ఇంకా పప్పు కూడా నాని ఉంటుందని చెప్పేసి కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఒక సైడ్ ఏమో అన్నం అయితే ఉడుకుతుంది. ఇంకా వీళ్ళు ఇక్కడ కడిగేశారు కదా, ఇంకా ముగ్గేస్తే వేసుకుంటున్నాను. ఇంకా <laughs> ఇప్పటికయిందండి వాళ్ళు కడగడం, ఇంకా అయిపోయిందంటే అయిపోలేదంటే ఇంకా కోప్పడితే మాత్రం అప్పుడు మా పాప కదిలింది. ఒక పక్కన స్కూల్ టైం అవుతుంటుంది, లెగనే లెగదండి అస్సలు. ఆ ఎల్లవే స్నానం చేయవే అంటే ఆ టైం దాకా ఉంటుంది. పాపం వాళ్ళ నాన్నకు కూడా లేట్ అయిపోతుంది దాని మూలాన పాపము. ఏదో నాకు వచ్చిన 2-3 ముగ్గులలో అట్లా వేస్తూ ఉంటాను. డైలీ అయ్యే ఉంటాయి ఎక్కువ శాతం. ఏం వెరైటీగా ట్రై చేస్తాను, కాకపోతే ఒక్కొక్కసారి మర్చిపోతూనే ఉంటాను. మళ్ళీ నాకు అనిపిస్తూ ఉంటుంది, అక్కడ ప్రాక్టీస్ చేస్తే గుర్తుంటుంది. అవి కూడా చిన్న ముగ్గులే కదా, సేమ్ సిమిలర్గానే ఉన్నాయి కదా, ఏముందిలే. కొంతమంది డిజైన్స్ ఏస్తారండి. భలే ఏస్తారు అసలు చుక్కలు పెట్టకుండానే డిజైన్స్ వాళ్ళంతటి వాళ్ళ ఊహతోనే ఏసేస్తారు. చాలా బావుంటది. వాకిలి చూడ్డానికి కూడా అసలు ఎంత బాగేస్తారంటే కొంతమంది మెలికల ముగ్గులు గానీ, డిజైన్స్ బాగేస్తారు చాలామంది. డిజైన్స్ ఏస్తే భలే బావుంటది కదా! వాకిలి మాత్రం. అది నాకు మాత్రం రాదండి. చాలామంది భలే ఏస్తారు అసలు. వాళ్ళ ఊహతోనే ఏసేస్తారనమాట. మనం అలా ఏద్దామంటే అసలు సెట్ అవ్వదు. ఇక్కడైతే ఇంకా ముగ్గు వేసి వచ్చే లోపల కొంచెం పనుంటే మా పాప స్నానం చేపియడము, అదన్నీ అయిపోయే లోపల పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా ఇప్పుడైతే జస్ట్ గంటతో ఇట్లా మెదిపితే మెదిగిపోయిద్ది. నేను పచ్చిమిర్చి వేయలేదు. ఎందుకంటే మొన్న పప్పు చేసినప్పుడు ఆ పచ్చిమిర్చి కూడా నలిగి కొంచెం ఘాటెక్కువైంది. కొంచెం ఎందుకో నాకు ఆ ఫ్లేవరు కొంచెం ఘాటుగా అనిపించింది. మనకు కారం వేసినా అట్లా అనిపియలేదు. ఇంకా ఎందుకులే పచ్చిమిర్చి వేయకుండా ఒకసారి చూద్దాము, ఎప్పుడు చేయలేదు పచ్చిమిర్చి వేయకుండా. ఒకసారి చూద్దాము ఎలా వస్తది, బావుంటదా? బాగోదా? చూద్దామని చెప్పేసి చూసాననమాట. బావుంది పప్పు చాలా టేస్టీగా ఉంది. ఇందులో ఏసే ఒక ఇంగ్రీడియంట్ వల్ల చాలా టేస్ట్ వచ్చింది. ఏం లేదండి, తాలింపు పెట్టేటప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు పెట్టేస్తున్న తాలింపైతే. నా స్టవ్ ఎప్పుడు సిమ్‌లోనే పెట్టుకొని ఏ పనైనా చేసుకుంటాను. కాపోతే చిన్న కళాయి లాంటిది కానీ, కొంచెం మందపాటి గిన్నెలైతే ఉంటే బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇలా తాలింపు పెట్టుకోవడానికి లెవ్వండి అసలు. ఉన్నాయి. అవి కూడా మాడిపోతున్నట్టుగా అయిపోతున్నాయి. ఫాస్ట్ ఫాస్ట్‌గా వేసేయాలి. లేపోతే తొందరగా అడుగంటేస్తాయి. పలసగా ఉంటాయి గదా! కొన్ని కొన్ని గిన్నెలు. అలానే ఇది గూడా అలానే ఉంది. ఇప్పుడు చూసారు కదా! ఫాస్ట్‌గా అవి ఆయిల్ కాగినెమ్మటే అది ఎల్లిపాయలు దంచి వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర. ఫాస్ట్‌గా అయిపోతే కొంచెం మాడినట్టుగా అయిపోతాయి. అందుకే నేను అక్కడే ఉండి ఫాస్ట్ ఫాస్ట్‌గా <laughs> వేసేసుకుంటానింకా. ఇంక మంచి గిన్నెలు తీసుకోవాలి అని అనుకుంటున్నాను. కుదరట్లేదు. తీసుకోవాలి తప్పకుండా. ఇంకా దోసల పెనమైతే తీసుకున్నానండి. గంగాది బ్రాండ్ అది తీసుకున్నాను దోసల పెనమైతే. మీకు నెక్స్ట్ వీడియోలో కానీ అంత తర్వాత గానీ ఎప్పుడైనా చూపిస్తాను. నేనైతే పప్పు తాలింపు ఇలానే పెడతాను. ఇట్లయితే అసలేమి మాడవు. ఎండుమిర్చి కానీ, కరివేపాకు కానీ ఏమి మాడకుండా బావుంటదనమాట. ఫస్ట్ వెల్లిపాయలేసుకొని, తర్వాత ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసేసుకుంటే పోపు అసలు మాడకుండా చాలా బావుంటది టేస్టయితే. పోపు మాడిందంటే అస్సలు బాగోదండి టేస్టయితే. అస్సలు చెండాలంగా ఉంటది. అసలు తినబుద్ధి కూడా కాదు అట్లుంటది. ఒక్కొక్కసారి తప్పదులెండి, ఎవ్వరికైనా అవుతది పోపు మాడడము. చూసారు కదా ఇప్పుడు ఎంత బావుందో. పప్పు కలర్ కూడా చాలా బాగా నచ్చింది. టమాటా పప్పు కలరు. చాలా చాలా బావుందండి టేస్ట్ అయితే. 2 రోజులు ఉంది మా ఇంట్లో. 2 రోజులు తినేసాము మేమైతే. సొరకాయ పచ్చిమిర్చి కారం వేసి చేశాను కదా! అది ఇది 2 కలిపేసి 2 రోజులు తిన్నాము. చాలా బాగా అనిపించింది.
ఇక్కడైతే ఇంకా కుక్కర్‌లో కూడా కొంచెం ఉందని చెప్పేసి నీళ్ళైతే కొంచెం పోసి వేసేసుకున్నాను. చాలామంది తాలింపు వేసిన తర్వాత కట్టేస్తారండి. అట్లా కట్టేయకుండా కొంచెం సేపు ఉడకనివ్వాలి. అప్పుడు చాలా బావుంటది. ఇక్కడ చూసారా, మెయిన్ ఇంగ్రీడియంట్ ఆవకాయ ఆయిల్. నూనె ఉంటది చూసారా? మన ఊరగాయ నూనె. ఆ నూనెని ఒక్కసారి వేసుకోండి. చాలా బావుందండి టేస్ట్ అయితే. మీరు ట్రై చేయకపోతే, ఇలా వద్దు అనుకున్నప్పుడు, మీరు ట్రై చేయాలనుకున్నప్పుడు పప్పు ఏసుకొని దానిపైన అది ఆవకాయ నూనె ఉంటది కదా! అది వేసుకొని తినండి. కారం వేసుకోవద్దు. ఆవకాయ నూనె వేసుకొని తిని చూడండి. చాలా బావుంటది. మీకు ఒకవేళ నచ్చితే పప్పులో డైరెక్ట్‌గా వేసేసుకోవచ్చు. చూసారు కదా! పప్పు అనేది స్టవ్ పైన ఇట్లా కొంచెం ఉడకాలండి. ఉడికిన తర్వాతనే చాలా టేస్ట్ వస్తది. ఇంకా లాస్ట్‌లో కొంచెం కొత్తిమీర వెతికితే కనపడిందనమాట. ఆ కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. చూసారు కదా! ఇలా కుత కుత అనేది ఉడుకుతూ ఉండాలనమాట. మా భాషలో కుత కుతనే అంటారు. కొన్ని కొన్ని మాట్లాడాలన్నా కూడా ఒక రకంగా అనిపిస్తుంది. మళ్ళీ వేరేగా ఏమన్నా అనుకుంటారేమో, ఎట్లా ఇట్లా మాట్లాడొచ్చా? మాట్లాడకూడదా? అన్నట్టుగా అనిపిస్తుంది. కొంచెం డిఫరెన్స్ ఉంటాయి కదా! మనం ఉండే ప్రాంతాన్ని బట్టి మాటలు కూడా డిఫరెన్స్ ఉంటాయి కాబట్టి అలాగా ఇంకా ఒక్కొక్కసారి నోట్లోంచి ఫ్లోలో వచ్చేస్తది. ఏం కాదులే అన్నట్టుగా. చూసారు కదా! పప్పయితే మంచిగా ఉడికిపోయింది. టేస్ట్ మాత్రం సూపరుందండి. మీరెప్పుడైనా ఒక్కసారైనా ఈ విధంగా ట్రై చేయండి. సింపుల్ రెసిపీనే కానీ ఆ టేస్ట్ అనేది చాలా బావుంటది. ఇంకెప్పుడైతే స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యొచ్చాను. అంట్లన్నీ తోమేసుకొని, బట్టలు ఉతికేసుకొని, ఈ టైం అయిందండి 11:30, 12 అవుతుంది నాకు పనంతా అయిపోయేసరికల్లా. ఎండ చూసారా అసలు బీభత్సంగా కొడుతుంది కదా! 2 to 3 days నుంచి చాలా ఎండ కొడుతుంది. మబ్బులంటూ పడట్లేదండి. ఈరోజు వ్లాగ్ అయితే సింపుల్ వ్లాగ్సే పెడదాం అనుకుంటున్నాను. నేను చేసే డైలీ రొటీన్. ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. Bye friends, bye. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching.